హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి నా పూజా మందిరము ఎలా ఉందో చెప్పండి. దండం పెట్టుకోండి దేవుడికి. నా ఫోను పెద్దగా క్లారిటీ ఉండదండి, కింద పడి 2 టైమ్స్ పగిలిపోయింది, అందుకని సరిగా క్లారిటీ ఉండదు. చూడండి ఈ మందిరం అండి. నేను రెంట్ హౌస్లో ఉన్నప్పుడు అక్కడ ఎక్కడ కానీ సరిగా గూళ్ళు లేకుంటుండే ఎవరింటికి పోతున్నా. అందుకని చెప్పి అప్పట్లో ఒక 10 ఇయర్స్ బ్యాక్ 10,000 5,000 ఇచ్చి చేయించుకున్నానండి ఈ మందిరం. చేయించుకొని ఇంకా ఎక్కడ రెంట్ హౌస్కి వెళ్ళినా కానీ నేను ఈ మందిరంలోనే పూజ చేసుకుంటూ ఉండేదాన్ని. మా ఓన్ హౌస్ కట్టుకున్న తర్వాత సరేలే గుళ్ళ పెట్టుకుందామని మళ్ళీ అలానే చేశానండి. గుడి మందిరం పెట్టుకోవడానికి ఏం లేకుండా చూడండి ఇంటికి ఇలా ఉండేలా సెట్ అయిపోయింది. అప్పుడు కూడా నేను సరిగా ఆలోచించలేకపోయా, సపరేట్గా ఒక రూమ్లా మందిరానికి చేద్దామని ఆలోచించలేకపోయా. మళ్ళీ సేమ్ ఇదే మందిరమే పెట్టాల్సి వచ్చింది. చాలామంది మందిరం పెట్టకూడదు ఇంట్లో అది అని అన్నారని చెప్పి తీసి పైన పెట్టి ఎవ్వరు సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా వాళ్ళకి మందిరం ఇచ్చి పంపించేదాన్నండి. చాలా మంచిది, పుణ్యము అని అంటే ప్రతి ఒక్కరికి మందిరం, ఎవరు మ్యారేజ్ కొత్తగా చేసుకొని సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసినా ఏమైనా పూజలు చేసినా నా మందిరం వెళ్ళేది. నేను అక్కడ ఇక్కడ ఈ బండ పైన చేసుకునేదాన్ని పూజ, ఈ బండ పైన చేసేదాన్ని. కానీ నాకు అక్కడ బండ పైన పూజ చేస్తే చేయాలి అనిపించదండి. అందుకని చెప్పి నిన్న నేను మందిరం దించేసి మళ్ళీ నా మందిరం పెట్టేశానండి ఇక్కడ. ఎవరైనా సరే మళ్ళీ వచ్చి పూజకు మందిరం కావాలి అని అడిగారనుకో, మళ్ళీ తీసి పటాలన్నీ తీసి అక్కడ పెట్టేసి మళ్ళీ ఇస్తానండి నేను. చూడండి బ్లర్గా వస్తుంది కదండి, బ్లర్గా వస్తుంది. నా ఫోన్ ప్రాబ్లం అండి, అందుకే అలా బ్లర్గా వస్తుంది.